Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ లైఫ్లో ఏమైనా గుడ్ న్యూస్ అనేది రాబోతుందా? ఈరోజు టాపిక్ అయితే నాకు ఆ టాపిక్ మీదే రీడింగ్ చేయాలనిపిస్తుంది. అంటే 2-3 డేస్లో ఏమైనా లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయా, రిలేషన్షిప్లో కానీ లేదా మీ కెరియర్లో కానీ, మీ ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో ఫైనాన్షియల్గా కానీ ఏదైనా చేంజెస్, ఏదైనా గుడ్ న్యూస్ రాబోతుందా అనేది అయితే మనం ఈ రీడింగ్లో చూద్దాం గైస్. ఇదైతే పూర్తిగా జనరల్ రీడింగ్. సో మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి గైస్. సో 50-60% కంటే ఎక్కువ రెజినేట్ అయితే ఈ రీడింగ్ మీకోసమే అనేది అర్థం చేసుకోండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా చూడొచ్చు. ఏ టైంలో మీకు చూడాలి అనిపిస్తే ఆ టైంకి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి గైస్. సో ఇదైతే ఎట్లా ఉంది, ఏంటి అసలు ఆ రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. సో ఇప్పటి వరకు ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నాకు రోజు కామెంట్లో మాకు రీడింగ్ రెజినేట్ అయింది, మాకు చక్కగా రీడింగ్ కనెక్ట్ అవుతున్నాము అని చెప్పిన వారందరికీ కూడా నా హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను గైస్. ఎవరైతే సపోర్ట్ని ఇస్తున్నారో నాకు, ఎందుకంటే మీరు చెప్తుంటే నాకు ఇంకా రీడింగ్స్ చెయ్యాలి అనేది అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మంచి మంచి రీడింగ్స్ మీకు ఏ టాపిక్స్ అవసరం అవుతాయి అట్లాంటి ఏ టాపిక్స్ మీద రీడింగ్ అయితే చేయాలనిపిస్తుంది. సో మీరు ఏదైతే చెప్తున్నారో అది నాకు ఒక బూస్టర్ లాగా ఉంటుంది. సో మీరు ఇచ్చే ఏదైతే ఫీడ్బ్యాక్ ఉందో అది నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో మీరందరూ కూడా ఎవరికి రెజినేట్ అయింది, ఎట్లా ఉంది అసలు ఆ రీడింగ్ ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైనా కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. చూడడం కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి రీడింగ్స్ అయితే మీకు చేయడం జరుగుతుంది గైస్. సో డైలీ రీడింగ్స్ పెట్టాలి అనుకుంటున్నాను. నేను కొంత హెల్త్ ఇష్యూ వచ్చి కొంతవరకు నేను రీడింగ్ చేయలేకపోయాను. Once again sorry for that. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం గైస్. సో ఏమైనా చేంజెస్ ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి, అసలు ఎట్లా ఉండబోతుంది, ఏమైనా హ్యాపీ మూమెంట్స్, గుడ్ న్యూసెస్ ఏమైనా రాబోతున్నాయా అనేది అయితే మనం రీడింగ్లో చూద్దాం గైస్. సో గైస్, మీరు ఫుల్గా ఒక్కసారి మీ ఐస్ క్లోజ్ చేసి మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనులన్నిటినీ మీ మైండ్లో ఉన్న ఏదైతే డిస్టర్బెన్సెస్ కానీ ఒక ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి మీరు ఏది యూనివర్స్ నుంచి కోరుకుంటున్నారో, ఎట్లాంటి మెసేజెస్ యూనివర్స్ నుంచి కోరుకుంటున్నారో వాటి కోసం మీరు మీ బ్రెయిన్ని ఒక ఏదైతే మీ మూమెంట్ కావాలనుకుంటున్నారో దాన్ని రీఫిల్ చేసుకుని మీరు యూనివర్స్కి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో దాన్ని కన్వే చేయండి గైస్. యూనివర్స్కి చెప్పండి, మీ మనసులో పలానా కోరిక ఉంది, ఆ కోరిక నాకు తీరాలి అని అనుకుంటున్నాను, సో అది నెరవేరుతుందా లేదా, నాకు కోరిక తొందరలోనే జరగాలి అనే ఒక ఇంటెన్షన్తో మీరు బిలీవ్ చేయండి గైస్. ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు బిలీవ్ చేస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా తప్పకుండా సాధించగలుగుతారు. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, లేదా కెరియర్ పరంగా అయినా, ఫైనాన్షియల్ డబ్బుల పరంగా అయినా, ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. అయితే హార్ట్ఫుల్గా మీరైతే కోరుకోవాలి. సో మనం పేజ్ ఆఫ్ కప్స్ ఫస్టే వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్. సో తప్పకుండా మీ చేతిలో ఒక ఆపర్చునిటీ, ఏదో ఒక ఆపర్చునిటీ అయితే వస్తుంది గైస్. చూసారా మీరు ఏదైతే నాకు ఈరోజు ఏమనిపిస్తుంది అని చెప్పాను, ఏదైనా గుడ్ న్యూస్ వస్తుందా, ఏదైనా మీ లైఫ్లో ఈ 2-3 డేస్లో ఏమైనా చేంజెస్ జరుగుతాయో దాని గురించి మాత్రమే ఈరోజు రీడింగ్ చేయాలి అని అనిపిస్తుంది అని చెప్పాను. అట్లనే ఇక్కడ రావడం కూడా ఫస్టే మనకి ఒక మంచి కార్డ్ అయితే రావడం జరిగింది గైస్. పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ లైఫ్లో మీరు ఏదో ఒక మంచి విషయాన్ని అయితే హోల్డ్ చేస్తారు అనేది అయితే ఇక్కడ సింబాలిక్గా తెలుస్తుంది. సో don't worry, ఎవరికైతే ఏది సక్సెస్ అవ్వట్లేదు, ఏది రావట్లేదు, ఇంకా మేము అది ఏదైనా అయి ఉండొచ్చు అని చెప్తున్నాను. మీ సైడ్ నుంచి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే రిలేషన్షిప్లో కావాలి అని ఏదో ఒక మంచి విషయం జరగాలి అని కోరుకుంటారు. కొంతమంది అంటే నా కెరియర్లో నాకు మంచి జాబ్ రావాలి అని, లేకపోతే ఏదైనా ఇంకా కొంతమంది కొత్త సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవాలని కానీ, లేకపోతే లైఫ్ ఎప్పుడు బోర్ కొడుతుంది, ఇట్లానే ఉంది, ఒక చేంజ్ అనేది రావాలి, ఒక కొత్త ప్లేస్కి వెళ్ళాలి, ఇట్లా ఎవరి కోరికలు వాళ్ళవి, డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క కోరిక. సో మీది ఏదైనా కూడా ఏదో ఒక మంచి విషయాన్ని మీరు హోల్డ్ చేయగలుగుతారు. ఒక కెరియర్లో జాబ్, ఒక మంచి జాబ్ విషయాలలో మీరు జాబ్లో ఒక ప్రమోషన్ కానీ, లేకపోతే మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో దానిని మీ చుట్టూ ఉన్న వాళ్ళు అంటే దాన్ని ఎవరైతే గుర్తించాలని మీరు కోరుకుంటున్నారో ఆ పర్సన్స్ గుర్తించడం కానీ, ఏదైతే మీరు ఎఫర్ట్ పెట్టి మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో దానిని సక్సెస్గా మీరు ముందుకు తీసుకువెళ్ళటం కానీ, ఏదో ఒకటి ఇట్లాంటి విషయం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రిలేషన్షిప్లో కూడా మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్ని కోరుకుంటున్నారో అట్లాంటి హ్యాపీ మూమెంట్ని మీరు హోల్డ్ చేయగలుగుతారు. అంటే చక్కగా మీ పార్ట్నర్తో కలిసి మీరు ఆ హ్యాపీ మూమెంట్స్ని ఈ 2 డేస్లో ఎంజాయ్ చేయగలుగుతారు, ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా. ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటూ హ్యాపీగా ఉంటున్నారో, ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా మీరు ఏదైతే మెమరబుల్ మూమెంట్స్ అని మీరు అనుకుంటున్నారో, ఏదైతే మిస్ అయిపోయామో అనుకుంటున్నారో వాటిని రీకలెక్ట్ చేసుకోవడం కానీ, లేదా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మెసేజ్ రూపంలో రావటం కానీ, ఇట్లా ఏదైనా ఒక మంచి విషయం అనేది జరుగుతుంది అనేది ఇక్కడ మోస్ట్లీ మీరు మనసుకి ఏదైతే కోరుకుంటున్నారో దానిగా మీకు జరుగుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో 7 ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఎట్లా ఉందంటే గైస్, ఫైనాన్షియల్గా చాలా ఆపర్చునిటీస్ కానీ అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. బట్ ఏదంటే కొంతవరకు ఏదో కొంత లోపల మాత్రం అసహనం అనేది ఉంటుంది. ఏంటంటే పాస్ట్ లైఫ్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగాయో వాటి తాలూకా ఇంపాక్ట్ మీ మనసు మీద ఉంటుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది గైస్. సో దాంతో కొంతవరకు మీరు ఒకవేళ మీ జాబ్ రిలేటెడ్ అనుకుందాం, జాబ్ పరంగా ఎవరైతే ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో, కెరియర్ని ఇంకా బాగా డెవలప్ చేయాలి అనుకుంటున్నారో, ఎవరో ఒక పర్సన్ వచ్చి మీ మైండ్లో ఇది ఇంతవరకు నీకు కలిసి రాలేదు, నువ్వు ఇంకా ముందుకు వెళ్ళగలవా, లేకపోతే ఇంకా నువ్వు అత్యాస పడుతున్నావేమో, ఇట్లాంటివి ఏవైనా మాటలు చెప్పి మిమ్మల్ని హర్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు అట్లాంటి ముందుగానే యూనివర్స్ మీకు హెచ్చరిస్తుంది ఇక్కడ. అట్లాంటి మాటల్ని ఏమి మీరు పట్టించుకోకండి. మీరు చక్కగా ఏదైతే స్పోర్టివ్ మైండ్తో ఏదైతే ముందుకు తీసుకువెళ్ళాలి అని కోరుకుంటున్నారో మీకు అవన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంతవరకు ఒక డిస్టర్బెన్స్ అనేది ఏదైనా క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని తక్కువ చేయాలని చూడటం కానీ, తగ్గించి మాట్లాడాలని కానీ, ఇలాంటివి ఏవో ఒకటి ఉంటాయి. లేకపోతే ఇంకా త్వరగా వెళ్ళాలి, కెరియర్లో ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా నేను కరెక్ట్గా వేలో యూస్ చేసుకోవట్లేదన్న ఒక ఆలోచన కూడా మీ మనసులో ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఎనీవే మీరు మాత్రం అన్నీ బెస్ట్గా ఉండబోతున్నారు. అయితే ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ అయితే మనం చూసుకున్నట్లయితే రిలేషన్షిప్ వైజ్ కూడా అన్నీ చక్కగా మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని అంతటా హ్యాపీ మూమెంట్ని, ఆ ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని పొందగలుగుతారు. కాకపోతే ఇంకా ఏదో మీ పర్సన్ మీకు ఇంకా కొంతవరకు ఇంకా మంచి ప్రయారిటీ ఇవ్వాలను, ఇంకా నన్ను ప్యాంపర్ చేయాలను, ఇట్లాంటి ఆలోచన కూడా మీ మనసులో ఉంటుంది. ఇంకా అక్కడ ఏదో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చేసారనో ఇట్లా ఏదో ఒకటి ఒక చిన్న అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ సైడ్ నుంచి అది పెద్ద కన్సిడర్ చేసే ఇష్యూ కాదు. అంటే వాళ్ళు ఏంటంటే మీరు మీతోనే హ్యాపీగా ఉండి, ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ మనం మాట్లాడుకుంటే వాళ్ళేమి మిమ్మల్ని తక్కువ చేయడం ఇట్లాంటి ఏం లేదు. వాళ్ళు చేస్తున్నా మీరు కొంతవరకు ఈగో ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎట్లా అంటే ఇంకా నాకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారేమో, నాకంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారేమో, మొత్తం నేనే ఆ ఎఫెక్షన్ అంతా నేనే క్యాచ్ చేస్తే నాకు ఇంకా బాగుంటుందేమో అన్నట్టు చిన్నగా మీరు బాధపడతారు. అట్లాంటి ఏదో ఒక ఫీల్ అయితే ఉంటుంది, కానీ అంతకు మించి ఏమీ ఉండదు. సో ఆపర్చునిటీస్ అన్నీ ఉంటాయి. సో చిన్న చిన్న మనం ముందే అనుకున్నాం కదా, చిన్న బాధ ఉంటుంది. దాంతో కొంతవరకు ఎలా అంటే చేంజ్ అయితే జరుగుతుంది. జరిగినప్పుడు ఏదైనా ఒక మార్పు, ఒక కొత్త మార్పు వస్తుంది. ఒక గుడ్ లక్ మీరు తీసుకోబోతున్నారంటే హార్డ్ వర్క్ తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ప్రతి ఎట్లా ఉంటుందంటే ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో ఎట్లా సక్సెస్ అవుతామా లేదా అనే ఒక టెన్షన్ అయితే మీకు ఉంటుంది. ఆ టెన్షన్ ఉన్నా కూడా మీరు సక్సెస్ అవ్వాలి అనే కాన్సెప్ట్ని మీ మైండ్లోని మీ దీంట్లోనే ఉంది. దానికే యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది గైస్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ చూసుకుందాం. టూ ఆఫ్ స్వాట్స్ ఎట్లా ఉంటుందంటే మీ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, మీరు వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ మీకు ఇంకా ఏదో ఒక అనుకున్నాం కదా, ఇంకా నాకంటే వాళ్ళు ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. లేకపోతే ఏది చెప్పినా వినిపించుకోవట్లేదు, నాకంటే ఎక్కువ ఆలోచించేస్తున్నారు, ఇట్లా ఉంటుంది. కానీ ఇంట్రెస్ట్ మీ ఎంజాయ్మెంట్ అయితే అట్లానే ఉంటుంది. కింగ్ ఆఫ్ స్వాట్స్ మనం అనుకున్నట్లే జరుగుతుంది అంతా. ఎలా అంటే యూనివర్స్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని ఇవ్వడానికి రెడీగా ఉంది. ఒక స్వాడ్ ఎనర్జీతో, ఒక స్పోర్టివ్ స్పిరిట్తో, అంతా ఎట్లా అంటే ఒక మీరు ఏదైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారో, ఇక్కడ ఏదైతే వస్తుంది అని మనం అనుకున్నామో పేజ్ ఆఫ్ కప్స్లో, వాటన్నిటిని పొందడానికి, ఆ గుడ్ న్యూస్ని మీరు పొందడానికి మీరు హార్డ్ వర్క్ చేయగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మైండ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. చక్కగా మీరు చేసే పని అంతా కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అట్ the same time కొంతవరకు ఎవరైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం కానీ, ఈ ప్రాసెస్లో ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం కానీ, మీ హ్యాపీనెస్ని చూడలేని వాళ్ళు ఎవరైనా ఈగోతో మిమ్మల్ని ఇంకా మీకు ప్రమోషన్స్ వచ్చేస్తున్నాయనో, లేకపోతే మీకు మీరు కోరుకున్న వేలో హ్యాపీ మూమెంట్స్ మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండొచ్చు, లేదా మీ కెరియర్లో హ్యాపీగా ఉండొచ్చు, లేదా మీరు ఫైనాన్షియల్గా డబ్బులు బాగా సంపాదించుకునే ఏదైనా ఒక ఛాన్స్ మీకు రావచ్చు. ఇట్లాంటివి చూసి మీకు కొంతవరకు ఇబ్బంది పెట్టాలనుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ఇటు కొంచెం అట్లాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మీ మైండ్ సెట్ కూడా దానికి కరెక్ట్గా మీరు పెట్టుకోవాలి అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి the hanged man వచ్చింది చూసావా, ఇంత మీకు ఇది మార్పు అనేది జరుగుతున్నప్పుడు కూడా మీ మైండ్ ఏం చెప్తుందంటే, మీ మనసు ఏం చెప్తుందంటే, ఇంకా జరుగుతుందా లేదా, నా లైఫ్ ఎప్పుడు ఇలాగే ఉండిపోతుందా, నేను ముందుకు వెళ్తానా లేదా, ఇంకా లేకపోతే అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ ఆటోమేటిక్గా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. జరిగిన మీ మనసు ఇప్పుడు ఎలా చెప్తూ ఉంటుందన్నమాట. ఏమంటే ఇంకా ముందుకు ఎప్పుడు ఇలానే ఉంటానా, దేవుడా నాకు మాత్రమే ఎందుకు వెంట వెంటనే ఒక రిజల్ట్ అనేది రావట్లేదు, నేను ఎంత కష్టపడిన ఇదే స్టేజ్లో ఉంటున్నాను అని. కెరియర్ పరంగా అయితే, ఫైనాన్షియల్ డబ్బు పరంగా అయితే ఎంత వర్క్ చేసినా నా ఆదాయం ఇంతే ఉండిపోతుందండి. ఆటోమేటిక్గా మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీరు ముందుకు వెళ్తున్నారు, యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది, మీరు అనుకున్నది మీరు పొందుతారు. ఇక్కడ తెలుస్తుంది. బట్ ఈ ప్రాసెస్లో మీ మనసు అయితే ఇట్లా చెప్తుంది గైస్. ఎట్లా అంటే ఏంటి ఎంతసేపు ఎలా అంటే తలకిందులుగా ఊగిసలాడితే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది మీ ఆలోచన.
మీరు మీకు మీ గోల్ తెలుసు, మీకు మీరు ఏది సాధించాలనుకుంటున్నారో అది తెలుసు. మీ ఒక ఎయిమ్ పెట్టేసుకున్నారు, ఆ ఎయిమ్ గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఆ ఎయిమ్ని చేసే ప్రాసెస్లో మీ ఆలోచన అయితే ఈ విధంగా ఉంటుంది. నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, ఏమి చేయలేని వాళ్ళకి ముందుకు వెళ్తున్నారు, నేను ఎంతో స్ట్రగుల్ పెట్టినా కూడా నా ఏదైతే నా మనీ ఉందో, ఆదాయం ఏదైతే ఉందో అది పెరగట్లేదు, అసలు పెరుగుతుందా లేదా, లేకపోతే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనో ఇట్లాంటి ఆలోచన మీకు ఉంది. ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసేస్తున్నాను, నేను సక్సెస్ అవుతానా లేదా అని ఇలా కెరియర్ పరంగా అయితే. లేదు మీరు ఏదైతే పర్సనల్గా మీరు ఒక పర్సన్ని ఇష్టపడుతున్నా, లేకపోతే మీ ఒక పర్సన్తో ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటూ మ్యారేజ్ కపుల్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో చూస్తే మీకు వాళ్ళకి మధ్య మంచిగానే రిలేషన్ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మీకు భయం అనేది ఉంటుంది. పర్సన్ నాతో జెన్యున్గా ఉంటున్నారా లేదా, ఇంకా ఎక్కువ ప్రేమ ఎందుకు చూపించట్లేదు, ఎంత చూపించిన కొద్ది ప్రేమ అనే దానికి అంతు లేదు కదా. సో అట్లా ఇంకా నా మీద ఎక్కువ చూపించట్లేదు, ఇంకా నాకంటే ఎవరినైనా ఎక్కువ ఇష్టపడుతున్నారా, లేకపోతే నాకంటే ఎక్కువ ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇచ్చేస్తున్నారా, లేకపోతే నేనంటే ఇష్టం లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ మీ మనసులో ఏదో ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. అది ఫైనాన్షియల్ పరంగా ఆలోచించే వాళ్ళకి ఫైనాన్షియల్గా క్వశ్చన్స్ రేజ్ అవుతాయి, వర్క్ విషయంలో ఆలోచించే వాళ్ళకి వర్క్ విషయంలో క్వశ్చన్స్ రేజ్ అవుతాయి, ఇక రిలేషన్షిప్లో ఆలోచించే వాళ్ళకి రిలేషన్షిప్లో క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతాయి అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది గైస్. సో ఆ విధంగా ఆలోచన అయితే ఉంటుంది. కానీ మీ హార్డ్ వర్క్కి సరిపడా మీకు ఏదైతే సక్సెస్ ఉందో అది వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది, యూనివర్స్ ఇస్తుంది. బట్ ఇచ్చే క్రమంలో మీ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉంటున్నాయి. కొంతవరకు పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి గైస్. The emperor, me character అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ 2-3 డేస్లో. ఎలా అంటే ఏ డెసిషన్ తీసుకున్నా మేము రాంగ్ డెసిషన్ అనేది మేము మా లైఫ్లో లేదు. చాలా కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటాం, కరెక్ట్ వేలో ఆలోచిస్తాం. మేము ప్రతిదీ ఎంత కరెక్ట్గా ఉంటామంటే ఏదైనా సరే మాకు మేమే సాటి అన్నట్టు ఒక స్ట్రాంగ్ డెసిషన్తో ప్రతి నిర్ణయాన్ని కూడా గట్టిగా తీసుకోగలుగుతారు. మరి గట్టిగా తీసుకుంటేనే కదా మరి ఇక్కడ మీ సక్సెస్ అనేది మీకు చూపిస్తుంది. ఆటోమేటిక్గా మీరు తీసుకునే నిర్ణయం వల్లనే మీకు సక్సెస్ వస్తుంది గైస్. సో రిలేషన్షిప్ వైజ్ ఇంకా మనం ముందే అనుకున్నాం కదా, ఎట్లా అంటే మీ వే వెళ్తూనే ఉంటుంది, ఫ్లో అలా గడుస్తుంది, నడుస్తుంది. కానీ మనసు అయితే ఏమి చెప్పదు, ఎన్ని ఎన్ని రకాలుగా చెప్తుంది. ఒక్కసారి అయితే ఓకే అంటది, ఒకసారి అయితే నువ్వే సూపర్ అంటది, ఒకసారి అయితే ఎంత చేస్తున్నా రావట్లేదు ఏంటి మనకి సక్సెస్ అంటది. ఇట్లా మీ మనసు పరిపరి విధాలుగా మాట్లాడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఎవరో ఒక పర్సన్ కూడా మిమ్మల్ని ఎట్లా అంటే చేస్తారా అసలు, ఇవన్నీ జరుగుతాయా, మీరు ఇలా చేసేస్తున్నారు కానీ ఇది సక్సెస్ అవుతుందా అవదా, ఇట్లాంటి మాటలు కూడా చెప్పే అవకాశం అయితే మీకు ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇదైతే కెరియర్. రిలేషన్షిప్లో కూడా ఎట్లా అంటే, అవును ఎవరికైనా మీరు ఏదైనా ఫీలింగ్ షేర్ చేసుకున్న నాకంటే ఎక్కువ చూపిస్తున్నారేమో, నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో అని మీరు మనసులో అనుకుంటుంటే, పక్కన ఉన్న పర్సన్స్ కూడా నీకంటే పక్కన వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టున్నారు, వాళ్ళ ఫ్యామిలీని ఎక్కువ ఎక్కువ చెప్పిందే వింటున్నట్టున్నారు, ఇట్లా ఏదో ఒకటి మీ మనసులో ఒక చెప్పడం, ఇట్లాంటివి కూడా మీ మనసు మీద ప్రభావం పడడం ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది గైస్. ఎనీవే ఏది జరుగుతున్నప్పటికీ కూడా మీ ప్రాసెస్ అనేది మీకు జరుగుతుంది. ఇంకా ఇక్కడ 9 of Pentacles. So ఎలా ఉందంటే హ్యాపీగా చక్కగా మీరు కోరుకున్న విజయాలను అన్నిటినీ సాధించగలుగుతారు. చేంజ్ అయితే జరుగుతుంది, ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే ఎవరైతే రిలేషన్షిప్లో ఫ్యామిలీని బిల్డ్ చేసుకుందాం అంటే ఫ్యామిలీని ఎవరైతే ఇంకా ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుందామని, లేకపోతే పిల్లల్ని చిల్డ్రన్ ప్లాన్ చేసుకోవాలి ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయో వాటికి మీరు ఇంకా చక్కగా ప్లాన్ చేసుకోగలుగుతారు. ఆ ఆలోచనలతోనే మీరు ఉండగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇక ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటూ మ్యారేజ్ ప్రపోజల్స్ లేకుండా ఇంకా మ్యారేజ్ అని అనుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకు కూడా చక్కగా మీరు మ్యారేజ్ కోసం మీరు ప్లాన్ చేసుకోవడం కానీ, మీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఆలోచన పెట్టుకోవడం కానీ, వాళ్ళని ఒప్పించి ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచన కానీ ఇట్లాంటివి ఉంటాయని తెలుస్తుంది. ఇక కెరియర్ పరంగా కనుక మనం ఇది రీడింగ్ చూసినట్లయితే కెరియర్లో ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే గొప్ప ఆపర్చునిటీని ఏదైతే బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దానికి అన్ని రకాలుగా అన్ని ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏదైతే ఉంటుందో అవన్నిటిని సమకూర్చుకోగలుగుతారు. ఇక ఏదైతే జాబ్ రిలేటెడ్గా ఉంటుందో జాబ్ పర్పస్గా మీరు ఏదైతే మీ కెరియర్ మీ జాబ్ని ఇంకా మంచిగా అందరి చేత గుర్తింపు పొందేలా చేస్తుందో అటువైపుకి మీరు స్ట్రాంగ్గా అడుగులేసుకుంటూ వెళ్ళగలుగుతారు. ఆ విధంగానే మీరు అందరి చేత అంటే మీ ఎవరైతే పై ఆఫీసర్స్ కానీ ఎవరైనా పై ఎవరైతే మీ కంటే పెద్దవాళ్ళు మీ జాబ్ని గుర్తించాలని మీరు కోరుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు గుర్తించడం, ప్రమోషన్స్ రావడానికి మీరు అప్లై చేసుకోవడం, లేదా ఏదైనా సొంత ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే ఏదైనా ప్రాపర్టీస్ ఏదైనా కొనాలి, లేకపోతే ఏదైనా ఇంకా గోల్డ్ కొనాలి, ఇట్లాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే వాటిని ఒక అంటే వెంటనే రేపు ఎల్లుండి వెళ్ళి కొనేసేలాగా ఉన్న కొంతమంది వేలో కొంతవరకు మీరు దానికోసం మనీని సేవ్ చేసుకోవడం, ఆ మనీని అరేంజ్ చేసుకోవడం ఇట్లాంటివి కూడా చేయగలుగుతారు. ఇట్లాంటి అన్నీ కూడా మీకు ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ప్రతిదీ కూడా చక్కగా చేసుకోగలుగుతారు, గుడ్ న్యూస్ని అయితే వినగలుగుతారు. కానీ ఇక్కడ మళ్ళీ మనసులో అయితే కొంతవరకు ఇన్ని చేస్తున్నా ఎక్కడో ఒక దగ్గర మిమ్మల్ని మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఏం చేస్తున్నాను, కరెక్ట్ వేలో వెళ్తున్నాను, హార్డ్ వర్క్ చేస్తున్నాను, అంత సక్సెస్ వస్తుందా, ఎలా ఉంటుంది లైఫ్, ఎట్లా ఉంటుంది, ముందుకు ఎలా ఉంటుంది, ఎంతవరకు నాకు తెలిసినంతవరకు ఎఫర్ట్స్ పెడుతున్నాను, అయినా సరే ఇంకా ఇంకా ఏదో కావాలి అన్నట్టు అలాంటి ఫీలింగ్స్తో మీరు ఉంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం యూనివర్స్ మీకు ఇంకా ఎట్లాంటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుందో. 10 of 9 of Pentacles, చక్కగా అన్ని ఆపర్చునిటీస్ వస్తాయి, కానీ ఇంకా ఏదో కావాలి. అన్నీ వస్తున్నాయి, హ్యాపీనెస్ ఉంది, కానీ హ్యాపీనెస్ ఉన్నా కూడా ఇంకా మీరు అనుకున్నది సాధించాలి అనే ఒక ఆలోచన అయితే మీలో ఉంది, ఇంకా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కాదు, ఇప్పుడు ఒక హౌస్ కొనుక్కున్నారనుకోండి, ఇంకా పెద్ద హౌస్ కావాలి, దానికోసం ముందుకెళ్ళాలి. ఒక ప్రమోషన్ వస్తే ఈ ప్రమోషన్ కాదు, ఇంకా కొంచెం ఇంకా పెద్ద ప్రమోషన్ రావాలి. లేకపోతే ఈరోజు ఒక 1000 రూపీస్ సంపాదిస్తే కాదు, ఇంకా 2000 కావాలి. ఇట్లాంటి ఒక కోరిక అయితే ఉంటుంది మీలో. రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉన్నా ఇది కాదు, ఇంకా ముందుకి మేము ఇంకా హ్యాపీగా ఉండాలి అనే అలాంటి ప్లాన్స్ చేసుకోవడం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైతే రిలేషన్షిప్లో కొంతవరకు స్ట్రగల్ అయ్యి ఒక మిస్అండర్స్టాండింగ్స్తో ఉన్నారో అట్లాంటి వారి విషయాన్ని కనుక మనం చూసినట్లయితే వాళ్ళకి కూడా మేము ఏదైతే కోల్పోయామో, ఏదైతే మా లైఫ్ని మేము కరెక్ట్గా అర్థం చేసుకోకుండా ఒకరినొకరిని అపార్థాలు చేసుకున్నామో వాటన్నిటిని రెక్టిఫై చేసుకోవాలని, కొంచెం మంచి వేలో మేము ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని ఇట్లాంటి ఆలోచనలు కూడా మీకు ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో అన్ని రకాలుగా కూడా మీకు యూనివర్స్ అయితే సపోర్ట్ చేస్తుంది. Page of swords, అట్లానే మీరు ఒక స్పోర్టివ్ స్పిరిట్తో ఒక మంచి ఎలా అంటే చక్కటి ఆలోచనతో ఒక ముందుకు వెళ్ళిపోవాలి అనే దూకుడుతో, అంటే దూకుడు అంటే తప్పుగా కాదు, ముందుకు వెళ్ళాలి అనే ఒక తొందర తొందరగా ఎదగాలి, తొందర తొందరగా ఏదో ఒకటి సాధించాలి అనే ఆలోచన మీలో ఉంటుంది. ఈ మధ్య దారిలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అవి మీకు కొంతవరకు మనసులో ఉంటాయి, కానీ అవి ఏమి మీరు పట్టించుకోరు. ఒక నిమిషం ఆలోచిస్తారు, రెండో నిమిషంలో మాత్రం మీ ఇంటెన్షన్ అంతా మీ వర్క్ అయితే ఎవరైతే వర్క్ ప్రొఫెషనల్గా మీరు రీడింగ్ చూసుకుంటున్నారో వాళ్ళకి ఆ వర్క్ మీదకి వెళ్ళిపోతుంది. ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నారో మళ్ళీ రిలేషన్షిప్ని ఎలా మనం నీట్గా చేసుకోవాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, మన పార్ట్నర్తో ఎలా హ్యాపీగా ఉండాలి, వీటి గురించి ఆలోచిస్తారు. కానీ ఈ వేళ కొంతవరకు స్ట్రగల్ అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా ముందు వచ్చింది ఏదైతే ఉందో పేజ్ ఆఫ్ కప్స్, మీ చేతిలో మీరు కోరుకున్న హ్యాపీనెస్ అయితే మీకు దొరుకుతుంది. మీరు చక్కటి గుడ్ న్యూస్ వినగలుగుతారు. Page of wands, good news అయితే వినగలుగుతారు అనేది అయితే ఇక్కడ 100% తెలుస్తుంది గైస్. మనం ముందే అనుకున్న రిలేషన్షిప్లో అయితే ఎవరైనా ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవడం కానీ, లేకపోతే న్యూ హౌస్ని బిల్డ్ చేసుకోవడం కానీ, లేకపోతే మ్యారేజ్ ప్రపోజల్స్ పెట్టుకొని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ, అట్లా మీరు ఏదైనా గుడ్ న్యూస్ వినడం కానీ, మీకు అన్ని విధాలుగా కూడా మీకు చక్కగా ఒక మంచి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి అనేది ఒక గుడ్ న్యూస్ అయితే మీకు రాబోతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. కెరియర్ పరంగా అయితే మీకు మీ ఏదైతే మీరు చేస్తున్నారో ఆ జాబ్లో ఇంకా ముందుకెళ్ళటం, మీరు ఫైనాన్షియల్గా ఏదైనా డబ్బులు ఎక్కువగా వచ్చే మార్గాలు రావటం, లేకపోతే అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావటం, ఇట్లా ఏదో ఒకటి మీరు ఏదైతే చేస్తున్నారో ఆ బిజినెస్లో సడన్గా లాభం రావటం కానీ, లేదు మీకు డిఫరెంట్ వేస్లో మనీ మీ దగ్గరికి రావటం కానీ, అంటే మీరు చేస్తే పనికి ఇంకా అదనంగా డబ్బు రావటం, అంటే చక్కగా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రావటం, ఇట్లాంటివి ఏదో ఒకటి జరుగుతుంది. లేదా జాబ్స్కి ఎవరైతే ట్రై చేస్తున్నారో మంచి జాబ్ రావటం, మీ జాబ్ ఆపర్చునిటీస్ ఏమైనా రావటం, ఇట్లాంటివి ఏదో ఒకటి మీ లైఫ్లో జరుగుతుంది అనేది అయితే ఇక్కడ మనకి రీడింగ్లో తెలుస్తుంది గైస్. గైస్, రీడింగ్ అయితే మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి రీడింగ్స్ చేయడానికి మీకు అసలు రీడింగ్ రెజనేట్ అయిందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. మీకు ఎట్లాంటి రీడింగ్ కావాలి అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎక్కువగా ఏదైతే జనరల్ టాపిక్ ఉంటుందో దాని మీద అయితే రీడింగ్ చేయడం జరుగుతుంది. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.